హాయ్, హలో, నమస్తే. ఈరోజు నేను మీకు చూపించాలనుకుంటున్న టెంపుల్ రావులపాలెంలో ఉన్న కాళికాదేవి గుడి. ఈ గుడి ఎవరికీ తెలీదు, మారుమూల ఉంటుంది ఏటిగట్టు మీద. ఈ గుడికి మనం రావులపాలెం నుండి వెళ్ళే దారిలో జొన్నాడ బ్రిడ్జ్ ఎక్కకముందే ఆపోజిట్లో గవర్నమెంట్ కాలేజ్ రోడ్డు ఉంటుంది, ఏటిగట్టు ఎక్కేది. ఆ ఏటిగట్టు ఎక్కే రోడ్లో ఈ అమ్మవారి గుడి ఉంటుంది. ఆ ఏటిగట్టు అంతా కూడా మట్టి రోడ్డుతో నిండి ఉంటుంది. వర్షాకాలం అది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. వర్షాకాలం కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. కారు కూడా వెళ్తుంది. ఈ ఏటిగట్టు దగ్గర వాతావరణం అంతా కూడా బాగుంటుంది. ఈ అమ్మవారు 40 ఏళ్ళు అయింది వచ్చి, ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు. కానీ ఒక ఆయన అమ్మవారికి గుడి కట్టించి, ఆ గుడి కట్టించిన ఆయనే అమ్మవారికి సేవ చేసుకుంటున్నారు. ఈ చుట్టుపక్కలంతా వాతావరణం చాలా బాగుంటుంది. ఆయన ఇక్కడ శుక్రవారం అసలు ఖాళీ ఉండదటండి. మీరు కూడా అమ్మవారిని చూసి దర్శించుకుని అమ్మవారి ఆశీర్వాదం పొందాలని కోరుకుంటున్నా.